మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే ఏపీలో ఏపీలో ఏకంగా ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్లతో ఇక్కడ రుణ ప్రణాళిక ఎల్ఎస్బిసి సమావేశ ఆమోదంలో మనకు అంటే సమావేశంలో ఆమోదం అయితే లభించిందనమాట. సో మనం చూసుకుంటే ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సదస్సు అయితే సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలోనే లోనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్లతో రుణ ప్రణాళిక అయితే ఎల్ఎస్బిసి అంటే ఎస్ఎల్బిసి విడుదలైతే చేసింది. ఇందులో భాగంగా మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల ప్రాధాన్యత రంగాలకైతే కేటాయించారు. ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు ఇతర రంగాలకైతే కేటాయిస్తూ రుణ ప్రణాళికలు అయితే రూపొందించారు. వ్యవసాయ రంగానికి రెండు పాయింట్ ఆరు లక్షల కోట్ల రుణాలు ఇవ్వడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇది గతంతో పోలిస్తే పద్నాలుగు శాతం ఎక్కువ అనమాట. వ్యవసాయ రంగంలో మౌలిక సదుపాయాలకు సంబంధించి ముప్పై రెండు వేల ఆరు వందల కోట్లు అయితే కేటాయించాలని చెప్పారు. అలాగే డైరీ, ఫా పౌల్ట్రీ, ఫిషరీస్ సాగులో యంత్రీకరణ, మౌలిక వసతులకు సంబంధించి రుణ ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. సో ఈ విధంగా మనకి ఎస్ఎల్బిసి సమావేశంలో సో ఐదు పాయింట్ నాలుగు కోట్లకైతే రుణ ప్రణాళిక అయితే ఆమోదం తెలిపింది. సో ఇది మనకి లక్ష లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.